ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకోకుండా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ వాడి ఫేస్ కలర్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళకి ఈ ఫేస్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel. నేను మీ జయశ్రీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఫ్రెండ్స్, స్కిన్ లైటనింగ్ అవ్వాలని చాలామంది కోరుకుంటారు. చాలామంది బై బర్తే డార్క్ స్కిన్తో ఉంటారు. కొంతమంది పెరుగుతున్నప్పుడు సన్ ట్యాన్ వల్ల నల్లబడతారు. కొంతమంది ఎన్విరాన్మెంటల్ పొల్యూషన్ వల్ల నల్లబడతారు. కొంతమంది స్కిన్ కేర్ సరిగ్గా తీసుకోకుండా నల్లబడతారు. చాలామంది నాకు కామెంట్ సెక్షన్లో చెప్తుంది ఏంటంటే, నేను చిన్నప్పుడు బాగా కలర్ ఉండేదాన్ని అక్క, పెద్దయినాక నేను నల్లగా అయిపోయాను, లేదంటే 2 మంత్స్ నుంచి నేను డార్క్ అయ్యాను అని చెప్తున్నారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళందరికీ మీ స్కిన్ కలర్ని లైటన్ చేసుకోవటానికి, మీ ఫేస్ మీద ఉన్న స్పాట్స్ని తగ్గించడానికి, స్కిన్ మొత్తం ఈవెన్ టోన్లోకి తీసుకురావటానికి మంచి స్కిన్ లైటనింగ్ ఫేస్ ప్యాక్ చూపించబోతున్నానండి. ఇది బాయ్స్ అండ్ గర్ల్స్ ఇద్దరూ యూజ్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అన్ని న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తున్నామండి, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. ఈ ఫేస్ ప్యాక్ అసలు ఎవరెవరు యూజ్ చేయాలి, ఎలా యూజ్ చేయాలి, వారానికి ఎన్నిసార్లు యూజ్ చేయాలి అని కంప్లీట్ డీటెయిల్స్ మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీరు మిస్ అవ్వకోకుండా ఉండాలంటే మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ క్లిక్ చేసుకోవటం మర్చిపోకండి. ఎందుకంటే మన ఛానల్లో ఎవ్రీడే లైవ్ సెక్షన్ ఉంటుంది ఈవినింగ్ టైం. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్టయితే లైవ్ చేసినప్పుడు మీరు డైరెక్ట్గా నన్ను అడగొచ్చు. మీకు క్లియర్గా బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్తో సహా మొత్తం చూపిస్తాను. ఇది మీరు కూడా ట్రై చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేయటం మర్చిపోకండి. ఇప్పుడు ఇది ప్రిపరేషన్ అండ్ అప్లికేషన్ చూసేద్దాం పదండి.
ఫ్రెండ్స్, ఈ ప్యాక్ అప్లై చేసుకోవటానికన్నా ముందు ఒక్కసారి నా స్కిన్ని క్లోజర్ లుక్లో చూడండి. నాకు సన్ ట్యాన్ ఎక్కువైంది. ఈ సైడ్న చూసినట్టయితే సన్ బర్న్ కూడా వచ్చింది, నల్లగా ప్యాచెస్ పడినాయి చూసారా, అండ్ పింపుల్స్ వల్ల మచ్చలు కూడా వచ్చినాయి. ఇవి మొత్తం జస్ట్ 15 నిమిషాల్లో తగ్గించుకోవటానికి ఈ ప్యాక్ అప్లై చేస్తున్నాను. ఇందులో main ingredient liquorice root powder. Liquorice root powder మనకి చాలా వరకు స్కిన్ కేర్ ప్రొడక్ట్స్లో యూజ్ చేస్తారు స్కిన్ లైటనింగ్ కోసం. ఈ క్రీమ్స్ కొన్నైతే 3000, 6000, 2000 అలా ఉన్నాయండి. కానీ మనం ఇంట్లోనే న్యాచురల్గా skin lightening face mask ready చేసుకుందాం. దీనికోసం మన మెయిన్ ఇంగ్రీడియంట్ లికరిష్ పౌడర్ అండి. ఇది మనం 1 టేబుల్ స్పూన్ తీసుకోవాలి. నేను ఇక్కడ ఆల్ప్స్ గుడ్నెస్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. ఇది ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో అయితే కాదండి. నేను న్యాచురల్గా ఎవ్రీడే ఇదే యూజ్ చేస్తాను కాబట్టి ఇవే చూపిస్తున్నాను. మీకు ట్రస్టబుల్ బ్రాండ్ వేరేదేమన్నా ఉంటే అదైనా యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ముల్తానీ మిట్టి పౌడర్ తీసుకోవాలి.
ఇందులో మనం ముల్తానీ మిట్టి పౌడర్ యాడ్ చేయటం వల్ల ఈ రెండిట్ల బెనిఫిట్స్ మనకి చాలా బాగుంటాయి. లికరిష్ పౌడర్ అలాగే ముల్తానీ మిట్టి కాంబినేషన్ మన స్కిన్ కలర్ని తొందరగా ఇంప్రూవ్ చేస్తుంది. స్కిన్ మీద ట్యాన్ని తొందరగా తగ్గించడానికి కూడా ఈ రెండిట్ల కాంబినేషన్ చాలా బాగా పనిచేస్తుందండి. మన ఫేస్ మీద మచ్చల్ని తగ్గించడానికి, ఫేస్ జిడ్డుగా లేకోకుండా చేయటానికి కూడా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ మనకి ఆరెంజ్ జ్యూస్ కావాలి. ఆరెంజెస్ ఇప్పుడు మనకి సీజన్లోనే ఉన్నాయి. మీరు చక్కగా ఆరెంజ్ రోజుకు ఒకటైనా తినండి. ఈ రెమెడీలో మనం ఆరెంజ్ మొత్తం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ 3 తొనలు పక్కన పెట్టేసుకుని మిగతా తినేసేయండి. ఈ 3 తొనలతో వాటర్ కలుపుకోకుండా జ్యూస్ చేసుకోండి. ఆరెంజ్ పీల్ పారేయకోకుండా ఎండ పెట్టుకుని పౌడర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆరెంజ్ ప్యాక్ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆరెంజ్ జ్యూస్ని మన ఫేస్ ప్యాక్లో మిక్స్ చేసుకోవాలి. మనకి 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేసుకోవాలండి. ఆరెంజెస్లో మనకి విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. విటమిన్ సి మన స్కిన్ లైటనింగ్కి బాగా పనిచేస్తుంది. ఫేస్ మీద ఏమన్నా మచ్చలు ఉన్నట్టయితే వాటిని తగ్గించడానికి కూడా బాగా పనిచేస్తుంది. ఇంకొక విషయం ఏంటో తెలుసా? స్కిన్ని ఇన్స్టెంట్గా గ్లో చేయడానికి ఆరెంజ్ జ్యూస్ బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ ఇందులో మనం రా మిల్క్ తీసుకోవాలి. పచ్చి పాలండి. పచ్చి పాలు మన స్కిన్లో మాయిశ్చర్ని తీసుకురావడానికి బాగా హెల్ప్ అవుతాయి. ఇందులో లాక్టిక్ యాసిడ్ ఉండటం వల్ల స్కిన్ లైటనింగ్కి కూడా బాగా పనిచేస్తుంది. పచ్చి పాలు మనం హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇక్కడ యూజ్ చేసిన అన్ని ఇంగ్రీడియంట్స్ అన్ని స్కిన్ టైప్స్ వాళ్ళకి సెట్ అవుతాయండి. ఇందులో ఏ ఇంగ్రీడియంట్ తీయొద్దు, ఏది మార్చొద్దు, ఇలానే మీరు కూడా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇది మొత్తం మనం మిక్స్ చేసేసుకుంటే మన ప్యాక్ రెడీ అయిపోతుంది. మనం ఈ ప్యాక్ ఎవరెవరు అప్లై చేసుకోవాలి అని డౌట్ వచ్చి ఉంటుంది కదా. ఈ pack boys and girls use చేయాలి అని చెప్పని నేను ఆల్రెడీ చెప్పేశాను. కానీ ఏ ఏజ్ నుంచి యూజ్ చేయాలని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇది మీరు టీనేజర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేయొచ్చు. ఇందులో మీరు ముల్తానీ మట్టి కలపకోకుండా ఓన్లీ లికరిష్ పౌడర్, పచ్చి పాలు అలాగే మనం ఆరెంజ్ జ్యూస్ యాడ్ చేసుకుంటే మీరు 5 ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అందరికీ పెట్టొచ్చు. అదే ముల్తానీ మిట్టి యాడ్ చేస్తే టీనేజర్స్ దగ్గర నుంచి అందరూ పెట్టుకోండి. మీకు క్లారిటీ వచ్చేసింది అనుకుంటున్నాను. ఈ ప్యాక్ యూజ్ చేయటం వల్ల మీ స్కిన్ మీద జిడ్డు లేకోకుండా ఉంటుంది. ఎక్సెస్ ఆయిల్ని కూడా కంట్రోల్ చేస్తుంది. ఫేస్లో ఇన్స్టెంట్గా గ్లో వస్తుంది. ఇంకొక బెస్ట్ థింగ్ ఏంటి అంటే ఈ ప్యాక్ అప్లై చేసుకుని రిమూవ్ చేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ నుంచి మీ స్కిన్లో గ్లో ఇంప్రూవ్ అవ్వటం మీరు క్లియర్గా చూస్తారు. ఒక్కసారి ఇది మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మన ప్యాక్ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి.
ఈ ప్యాక్ మీరు వారానికి 2 టైమ్స్ అప్లై చేసుకున్నా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి. కానీ ఎప్పటికప్పుడు మిక్స్ చేసుకుని మాత్రమే యూజ్ చేయండి. ఇది వాడటం వల్ల స్కిన్ కలర్ వస్తుంది, స్కిన్లో గ్లో వస్తుంది, ఫేస్ మీద ఉన్న మచ్చలు తగ్గిపోతాయి, సన్ ట్యాన్ కూడా తగ్గిపోతుంది. ఆల్ స్కిన్ టైప్స్ వాళ్ళు యూజ్ చేయొచ్చు. ఇలాంటి మంచి మంచి remedies కోసం మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా స్కిన్ బిఫోర్ ఇలా ఉందని చూపించాను. ఇప్పుడు ఈ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత ఎలా ఉంటుందో కూడా క్లియర్గా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ప్యాక్ అప్లై చేసుకుంటున్నప్పుడు కూలింగ్గా ఉంటుందండి. అందుకని మన స్కిన్ కామింగ్గా వస్తుంది, గ్లో కూడా వచ్చేస్తుంది. ఇన్స్టెంట్ గ్లో కావాలి అంటే మాత్రం కంపల్సరీ ఇది ట్రై చేయండి. మీకు ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా బిఫోర్ డే నైట్ ఇది అప్లై చేసుకోండి. నెక్స్ట్ డే మార్నింగ్కి స్కిన్ చాలా ఫ్లాలెస్గా వచ్చేస్తుంది. ఇందులో ముల్తానీ మిట్టి యూజ్ చేయటం వల్ల మన స్కిన్ మీద సన్ ట్యాన్ వెంటనే తగ్గిపోతుందండి. స్కిన్ మొత్తం ఈవెన్ టోన్లోకి వచ్చేస్తుంది. అలాగే మీకు పింపుల్స్ ఉన్నా, యాక్నీ ఉన్నా తొందరగా తగ్గించడానికి హెల్ప్ అవుతుంది. ఇందులో లికరిష్ పౌడర్ యూజ్ చేయటం వల్ల స్కిన్ తెల్లగా అవ్వటానికి కూడా హెల్ప్ అవుతుందండి. ఫేస్ మీద ఏమన్నా మచ్చలున్నా వాటిని కూడా తొందరగా తగ్గిస్తుంది. చాలామందికి ఎండ వల్ల స్కిన్ నల్లపడిపోతూ ఉంటుంది, డ్యామేజ్ అవుతూ ఉంటుంది. అలాగే నేను ఇందాక చూపించినట్టు ఫేస్ సైడ్స్న కూడా మచ్చలు పడిపోతూ ఉంటాయి. అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా బాగా పనిచేస్తుందండి. లికరిష్ పౌడర్ మనకి యూవీ ప్రొటెక్షన్ లాగా పనిచేస్తుంది. సన్ ప్రొటెక్షన్ చాలా బాగా ఇస్తుందండి. సన్ వల్ల డ్యామేజ్ అయిపోయిన స్కిన్ని తొందరగా రిపేర్ చేస్తుంది. రిపేర్ చేయటమే కాదు, ఫర్దర్గా యూవీ రేస్ నుంచి మన స్కిన్ పాడవకోకుండా ఉంచటానికి కూడా హెల్ప్ అవుతుంది. మీరు ఇది ఇలా అప్లై చేసుకుని 15 to 20 minutes ఉంచుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఫేస్ మామూలు వాటర్తో కడిగేసుకోవాలి. 20 మినిట్స్ తర్వాత ఇది ఎలా ఉందో చూపిస్తాను. ఈలోపు మీరు వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఫ్రెండ్స్, చూసారు కదా, 20 మినిట్స్ అయిపోయింది. నా ఫేస్ అండ్ నెక్కి అప్లై చేసుకున్నాను. మీరు ఈ pack neck back side apply చేసుకోవచ్చు, చేతులకు కూడా అప్లై చేసుకోవచ్చు. మీ బాడీ మీద బ్లాక్నెస్ ఎక్కడ ఉంటే అక్కడ ఇది అప్లై చేసుకోవచ్చు. రిజల్ట్ చాలా బాగుంటుంది. నేను ఇది క్లోజర్ లుక్లో కూడా చూపిస్తాను చూడండి. మనకి ఐ కార్నర్స్లో కూడా అప్లై చేసుకోవచ్చండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇది అప్లై చేసుకున్న తర్వాత వాటర్తో కడిగేసుకోండి. చూసారా, వన్స్ ఫేస్ వాటర్తో కడిగేసిన తర్వాత స్కిన్లో గ్లో అయితే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి నేను ఫేస్ వైప్ చేసేసి చూపిస్తాను చూడండి. స్కిన్ చాలా తొందరగా రిపేర్ అవుతుంది. ఫేస్ మీద నలుపు వెంటనే పోతుందండి. నా ఫేస్ సైడ్స్లో ఉన్న నలుపు కూడా క్లియర్గా పోయింది. మీరు కూడా యూజ్ చేసి మీ రిజల్ట్ నాతో కామెంట్ సెక్షన్లో చెప్పటం మర్చిపోకండి.
మీకు కూడా స్కిన్ గ్లోయింగ్ వస్తుంది, స్కిన్ కలర్ ఇంప్రూవ్ అవుతుంది. అండ్ మీకు పింపుల్స్ వల్ల మచ్చలు పడినా, ఎండ వల్ల డ్యామేజ్ అయినా మీ స్కిన్ మళ్ళీ తెల్లగా రావటానికి ఇది బాగా పనిచేస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి న్యాచురల్ remedies మన ఛానల్లో షేర్ చేస్తూనే ఉంటాను. మీకోసం బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ చూడండి. సేమ్ లైటింగ్, సేమ్ సెటప్, అసలు ఏం చేంజ్ చేయలేదు. బిఫోర్ అండ్ ఆఫ్టర్ రిజల్ట్స్ మీ కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదా.
ఫ్రెండ్స్, చూసారు కదా, చాలా సింపుల్ రెమెడీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఆల్ప్స్ గుడ్నెస్ ప్రొడక్ట్ లింక్ కావాలి అనుకుంటే నేను మీకు ట్యాగ్ చేసి ఉంచుతాను, చెక్ చేయండి. ఇది ఎలాంటి స్పాన్సర్డ్ వీడియో అయితే కాదు. ఫ్రెండ్స్, ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి హెల్ప్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Take care, bye, love you all.